కావలి ఐసీడీఎస్ సీడీపీఓ సౌజన్యపై అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో బుచ్చి ప్రాజెక్టులో పనిచేసే అంగన్వాడీ కార్యకర్త మోచర్ల పెంచలమ్మ కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు ఫిర్యాదు చేశారు. పెంచలమ్మకు రావాల్సిన 11 నెలల వేతనం నిలిచిపోయిందని, ఈ జీతం వచ్చేలా న్యాయం చేయాలని కోరినా అప్పటిలో బుచ్చి ప్రాజెక్ట్ సీడీపీఓగా ఉన్న సౌజన్య పట్టించుకోలేదని, ఇప్పుడు ఆమె కావలికి బదిలీపై వచ్చారని ఆర్డీఓకు తెలిపారు. బాధిత కార్యకర్త మాట్లాడుతూ 2018 నవంబర్ నుంచి 2019 సెప్టెంబర్ వరకు 18 నెలల వేతనం, ఇతర బిల్లులు రావాలన్నారు. అప్పట్లోనే సీడీపీఓ దృష్టికి తీసుకెళితే తానే డ్రా చేసుకున్నట్లు అభియోగం మోపారన్నారు. విచారించిన అధికారులు జీతం పడలేదని తేల్చారన్నారు. అప్పటి నుంచి సీడీపీఓ సౌజన్య చుట్టూ తిరిగినా న్యాయం చేయలేదన్నారు. చేసేది లేక తన సమస్యను యూనియన్ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. సిఐటియు జిల్లా కార్యదర్శి రెహనా బేగం మాట్లాడుతూ దళిత అంగన్వాడీ కార్యకర్త పెంచలమ్మ పట్ల సీడీపీఓ సౌజన్య వ్యవహరించిన తీరు సరిలేదన్నారు. న్యాయం జరగకపోతే కావలి ఐసీడీఎస్ కార్యాలయం వద్ద నిరసనకు దిగుతామని ఆమె హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షురాలు సుజాతమ్మ, కావలి గౌరవ అధ్యక్షులు పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
మినగల్లు గ్రామము, దామరమూడి సెక్టారు. నాకు 2018 నవంబర్ నుండి 2019 సెప్టెంబర్ వరకు 11 నెలలు జీతం ఆగింది సార్. కానీ ఆ 11 నెలల్లో నాకు ఈ గ్యాస్ బిల్లులు కానీ, కూరగాయల బిల్లులు కానీ ఏ ఒక్క రూపాయి కూడా నాకు రాలేదు. కానీ నేను మేడంకి అర్జీ పెడితే నువ్వు తినేసావు, డ్రా చేసేసుకున్నారు, ఎక్కడి నుంచి వస్తాయని మేడం అడిగింది. ఆ సార్ కూడా, తిరుపాలయ్య సార్ కూడా అలాగే మాట్లాడాడు. లాస్ట్కి వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని ఈ అమ్మాయికి 11 నెలల జీతం ఆగింది, చేస్తాము అని చెప్పారు సార్. చేయలేదు సార్, వెళ్ళి వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. అందుకని కావలి ఆర్డీఓ దగ్గరికి వచ్చాను సార్, సహాయం చేస్తారని ఇక్కడికి అక్కోళ్ళని తీసుకొని వచ్చాను సార్.
ఈరోజు Anganwadi workers and helpers union Nellore జిల్లా కమిటీ నుండి ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. విషయం ఏంటంటే 2018 నుంచి 2019 నవంబర్ వరకు 11 నెలల జీతము బుచ్చి ప్రాజెక్టులో ఒక వర్కరు మోచర్ల పెంచలమ్మ అనే అమ్మాయికి అకౌంట్లో వేయకుండానే మేము వేసేసాము, మీరు తీసుకున్నారు అనే పద్ధతుల్లో ఇప్పుడు ఇక్కడ కావలి సిడిపిఓగా ఉన్న సౌజన్య మేడం గారు ఆ రోజుల్లో బుచ్చి ప్రాజెక్టుకి సిడిపిఓగా ఉన్నారు. ఆమె ఎంత నిర్లక్ష్యం వహించారంటే ఒక దళిత మహిళ ఆ జీతం మీద బతికేటటువంటి మోచర్ల పెంచలమ్మ అనేక సార్లు ఆమెకు అర్జీలు పెట్టుకున్న స్పందించాల ఆమె. మేమంతా ఎంక్వైరీ చేసి గతంలో ఉన్న సిడిపిఓ గారు నిజంగా ఈ అమ్మాయికి అకౌంట్లో డబ్బులు పడలేదు అని ఒక క్లారిటీగా ఒక లెటర్ రాసి ఒక సీల్ వేసి ఇచ్చినా కూడా పట్టించుకోలే ఆమె. ఈ అన్ని విషయాల మీద పదే పదే అడిగినా కూడా ఆమె ఇక్కడికి బదిలీ అయిపోయి బుచ్చి ప్రాజెక్ట్ నుంచి కావలికి వచ్చేసింది. మేము వెళ్ళినా కూడా అమ్మ మీరు మాట్లాడండి అని అంటే అసలు ఇదిలిచ్చుకునే ఈ వర్కరు ఎంత ఇబ్బంది పడింది, అనారోగ్యం పాలైంది, వడ్డీలకు తీసుకొని వచ్చి అప్పులు పెట్టుకొని బతుకుతా ఉంది. అందుకనే మేము యూనియన్గా ఈ ఆధారాలన్నీ పెట్టి మొన్న జరిగిన 10వ తేదీ 11వ తేదీన విజయవాడలోని సిఎఫ్ఎంఎస్ ఆఫీస్లో కూడా రాష్ట్ర కమిటీ ద్వారా ఈ అర్జీలన్నీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఆమె చెప్తేనే జీతం రాస్తారు కదా, ఆమె ఎందుకు చేయలేదు? ఆమె జీతాలు మాత్రం రావాలా, వాళ్ళు ఉద్యోగస్తుల జీతాలు మాత్రం తెచ్చుకోవాలా? నెల నెల ఒక మహిళ నెలకి 11,000 తీసుకునేటువంటి మహిళ జీతం మాత్రం రాయకపోవడం ఆమె చేసిన తప్పు ఇది. వెంటనే ఆమె మీద చర్యలు, చట్టపరమైన చర్యలు సిడిపిఓ గారి మీద తీసుకోవాలి. మోచర్ల పెంచలమ్మకు రావాల్సినటువంటి 11 నెలల జీతం ఇప్పించాలని సార్కి రిక్వెస్ట్ చేశాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అట్లాగే ఆమె అక్కడ ఉన్నప్పుడు ఈవెంట్లు అనేది ఉంటాయన్నమాట. అట్లా ఈవెంట్లు 250 మందికి 5,000 రూపాయల లెక్కన అది కూడా వేయకుండా వచ్చేసింది. మరి ఈమె దేనికి ఉన్నట్టుగా సిడిపిఓగా అని మేము అడుగుతా ఉన్నాం. అందరినీ కూడా నోర్లు కొట్టి మోసం చేసి వచ్చారు సిడిపిఓ గారు. ఆమె మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. ఇంకొక విషయము, ఉదయగిరిలో 13 మందికి 11 నెలల జీతాలు ఆ ఆఫీస్ నుంచి కూడా వేయలేదు. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఒక 5గురికి రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వలే. మరి వీళ్ళు డ్యూటీలు ఏం చేస్తున్నారు అని చెప్పి మేము యూనియన్గా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ఇది ఒక వారం రోజుల లోపల ఉదయగిరి వాళ్ళకు కూడా జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్ పడాలా. ఈ సిడిపిఓ మేడం గారు కూడా అక్కడ హైమావతి అనే అమ్మాయికి, పంచేడు అమ్మాయికి కూడాను రిటైర్మెంట్ బెనిఫిట్ ఇప్పించలేదు. ఆమె ఇప్పుడు అనారోగ్యంతో వాళ్ళ అమ్మని మంచంలో పెట్టుకొని ఉంది. ఇవన్నీ కూడాను వెంటనే పరిశీలించి పరిష్కరించాలని చెప్పి సార్ని కోరాము. ఈ పరిష్కారం అయ్యేదాకా మేము యూనియన్గా పోరాటం చేస్తాము. అవసరమైతే ఈమె మోచర్ల పెంచలమ్మ ఈమెను తీసుకొని వచ్చి సిడిపిఓ ఆఫీస్ దగ్గర కూడా టెంట్ వేసి కూర్చోబెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. Sheikh Rehana Begum, Anganwadi workers and helpers union జిల్లా కార్యదర్శి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.